పద్మశాలీలు ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉండాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీశ్ రావు అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పద్మశాలీలు చేనేత కార్మికులకు రుణమాఫీ చేశామని తెలిపారు. జాకెట్ మగ్గాలు, సిద్దిపేట గొల్లబామ చీరలకు అంతర్జాతీయ ఖ్యాతి తీసుకొచ్చామని చెప్పారు. సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సిద్దిపేట నియోజకవర్గ పద్మశాలీలకు 50 కుట్టు మిషన్లను మాజీ మంత్రి హరీశ్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన పద్మశాలీలు ఆర్థికంగా బలోపేతంగా ఉండాలని ఆకాంక్షించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేత కార్మికులకు చేతి నిండా పని కల్పించి ఆదుకున్న విషయాన్ని గుర్తు చేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ కడదరుగు రాజనరసు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు విసిగిపోయారని తెలిపారు. రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. పద్మశాలి సమాజం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కస్తూరి సతీష్ మాట్లాడుతూ పద్మశాలి మహిళలకు కుట్టు మిషన్ ద్వారా ఆర్థిక స్వాతంత్రం పొంది పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని, ఆర్థికంగా బలోపేతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బూరం మల్లేశం, ముదిగొండ శ్రీనివాస్, గుండు భూపేష్, బింగి రాజేశం, కలకుంట మల్లికార్జున్, శ్రీధర్, ఆకుబత్తిన్ రాము పాల్గొన్నారు.
రెక్కాడితే డొక్కాడని పరిస్థితి, కొంతమంది భర్త చనిపోయి ఇబ్బంది పడుతున్న కుటుంబాలు, ఏదో ఉడతా భక్తిగా మీరు కొంత సాయం చేయగలిగితే మీ కాళ్ళ మీద మీరు నిలబడతారనేటువంటి ప్రయత్నం. వాస్తవానికి నేను సిద్దిపేట నియోజకవర్గంలో ఈ యంగ్ విడోస్, చిన్న వయసులోనే భర్త చనిపోయిన మహిళలు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళందరికీ ఉచితంగా కుట్టు శిక్షణ ఇప్పించి ఒక 2000 మందికి నేను నా సొంత డబ్బులతో కుట్టు మిషన్లు ఇప్పించడం జరిగింది. ఆ ప్రోగ్రాం ఒకసారి మన డాక్టర్ గారు చూశారు, సతీష్ సార్ ఒకసారి చూసి, నువ్వు ఇంతమందికి ఇస్తున్నావు, మా పద్మశాలీలలో కూడా చాలా పేదోళ్ళు ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పి ఆ ప్రోగ్రాం నేను చేస్తుంటే అది చూసిన సతీష్ గారు నన్ను అడిగారు. నేను చెప్పిన డాక్టర్ సాబ్ నువ్వు పేర్లు ఇయ్యి, తప్పకుండా నేను అందిస్తానని చెప్పి చెప్పాను. సరే, దురదృష్టం ఏమైంది, అప్పుడే ఎలక్షన్లు వచ్చింది, మన గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, లేట్ అయింది, కొద్దిగా ఇబ్బంది అయిన మాట వాస్తవం. బట్ అయినా మా రాయనర్స్, మా చైర్మన్ గారు, సార్ మనం మాట ఇచ్చినాం, మనం ఎట్లన్నా ఇవ్వాలి, వాళ్ళు అడుగుతున్నారు అని మా రాయనర్స్ గారు ఎప్పుడు నాకు యాద్ చేసేటోళ్ళు. కొద్దిగా లేట్ అయింది కానీ ఆ రోజు ఒక 2 ఏళ్ల కింద డాక్టర్ సాబ్ ఏ లిస్ట్ అయితే ఇచ్చిండో అది గుర్తుపెట్టుకొని ఈరోజు 50 కుట్టు మిషన్లు మీకు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మీలో ఎవరికన్నా కుట్టు కుట్టడం రాకపోతే మన పక్కనే యూనియన్ బ్యాంక్ వాళ్ళది మంచి ట్రైనింగ్ సెంటర్ ఉంది. 3 నెలలు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. మా ఆఫీస్లో మా ప్రభాకర్ ఓఎస్జీ గారు ఉంటారు, మాట్లాడి మీకు ట్రైనింగ్ కూడా పెట్టిస్తారు, భోజనం పెడతారు, ఫ్రీగా స్టైఫండ్ కూడా ఇస్తారు. 3 నెలలు మంచి ట్రైనర్తో రకరకాల కుట్లు కూడా నేర్పిస్తారు. ఈ పక్కన ఎంపీడీఓ ఆఫీస్ పక్కనే ఉంటుంది.
మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే పేర్లు రాసి మా డాక్టర్ సాబ్ కానీ, మా మల్లేశం సార్ కానీ, ఎవరికైనా విజయకు కానీ ఇవ్వండి. లేదా మా ఆఫీస్లో ఇచ్చిన మీకు ఆ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తారు. సో that ఇంకా కొంచెం మీకు హెల్ప్ అవుతుంది, ఇంకా కొంచెం మీకు యూజ్ అవుతుంది అనే దానికి ఆలోచన. దానికి ఫీజు ఉండదు, మీరేం ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మీకే ఉల్టా ఇస్తారు, మీకే ఉల్టా భోజనం పెట్టి నేర్పిస్తారు. అట్లా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేర్పిస్తారు. అది కూడా మీరు ఎవరైనా ఉంటే ఉపయోగించుకోండి. సో ఏది ఏమైనా మా ప్రయత్నం, ఏ కుటుంబం కూడా ఇబ్బంది పడద్దు. మనిషి అన్నప్పుడు కష్టాలు వస్తుంటాయి. సో జీవితంలో 10 మందికి జీవితం ఉపయోగపడాలి, ఎంతో కొంత మీకు సహాయపడాలనే ఉద్దేశం.